సాధారణంగా లోకంలో ఏదైనా ఒక కాలో ఒక చెయ్యో సరిగ్గా లేనప్పుడు చైతన్య ప్రవేశం అయిపోయి బయటికి వచ్చేసాడు అనుకోండి, అయ్యో పాపం ఏమిటో ఆయనకి ఈ బలహీనత ఉంది అంటారు. కానీ నిజానికి గుండీచాదేవి అంత ప్రేమతో బ్రాహ్మణుడికి ఏమైపోయిందో అని తలుపులు తెరిపిస్తే అపరాధం జరిగింది కాబట్టి నేను నిన్ను క్షమించననలేదు. అంత ప్రేమతో కదా తలుపులు తీయించావు. అమ్మ ఇంత ప్రేమ ఎక్కడుంటుంది? నేనేమైపోయానో, బ్రాహ్మడేమైపోయాడో, అది కదా నీ ఆర్తి, అందుకని నువ్వు నాకు అమ్మవి. 365 రోజులలో నేను కొన్ని రోజుల రథం ఎక్కి నా చెల్లెలితో నా అన్నగారితో కలిసి నీ దగ్గరికి వచ్చి నీ దగ్గర ఉండిపోతాను అని ఇప్పటికీ కూడా. అందుకే జగన్నాథ రథయాత్ర అంటే ప్రపంచంలోనే ఒక గొప్ప రథయాత్ర. ప్రేమైకమూర్తిగా నిలబడిపోయి అంత దూరంలో ఉన్న గుండీచా మందిరానికి రథాలలో వెళ్ళి అమ్మ దగ్గర ఉంటాడు కొన్నాళ్ళు, ఉండి వెనక్కి వస్తాడు. అంటే ఇక అంత ప్రేమైకమూర్తి ఎక్కడ ఉంటాడు? అటువంటి భగవంతుని తేజస్సు పూర్తిగా చెక్కబడని మూర్తులలోకి ప్రవేశించింది. ఎంత ఆశ్చర్యం అసలు! జగన్నాథస్వామి నువ్వు ఇంత కరుణామూర్తివే, కృష్ణ పరమాత్మగా పరిపూర్ణావతారంలో ఎంత కారుణ్యం చూపించావో. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రింశిశుపాల ముఖ్య నృపతుల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీరలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైన నుద్ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచంద్రన్ వత్సుధత్రీశ్వర అంటాడు నారదుడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ. కామోత్కంఠత గోపికల్, కామము చేత గోపికలు భగవంతుణ్ణి పట్టుకున్నా, భయమునన్ కంసుండు భయంతో కంసుడు పట్టుకున్నా, వైరక్రియా సామగ్రిం శిశుపాల ముఖ్య నృపతుల్ ఆయన మీద శత్రుభావంతో శిశుపాలుడు మొదలైన వారు పట్టుకునే ప్రయత్నం చేసిన, సంబంధులై వృష్ణులు, మేము వృష్ణివంశం వాళ్ళం, కృష్ణుడు కూడా వృష్ణివంశంలో పుట్టాడని చెప్పి మా మధ్య బంధుత్వం ఉందని వృష్ణివంశం వాళ్ళు పట్టుకున్నా, సంబంధులై వృష్ణులు ప్రేమన్ మీరలు, ఓ ధర్మరాజాదులారా మీరు ప్రేమతో పట్టుకున్నా, సంబంధులై వృష్ణులను ప్రేమన్ మీరలు భక్తి మేము నారదాదులు భక్తితో పట్టుకున్నా, ఏ భావంతో పట్టుకున్నా భగవంతుడి యొక్క అనుగ్రహం ఏమిటంటే తరింపజేయడమే. అదే లక్షణం జగన్నాథస్వామి యందు కూడా ప్రకాశిస్తూ ఉంటుంది. అందుకే ఎక్కడికి వచ్చాడు అంటే సముద్ర తీరానికి వచ్చాడు. సంసార సాగరం నుంచి నేను ఉద్ధరిస్తానని చెప్పడానికి అందుకే మహాంబోధే తీరే అని మొదలుపెట్టారు శ్లోకం శంకరాచార్యుల వారు.
అటువంటి కృష్ణ పరమాత్మ కృష్ణావతారంలో ఎన్ని కోటాను కోట్ల మందినైనా నా అనుగ్రహం ఏనాడు వాళ్ళకి కలిగిందో, కలిగిందని గుర్తేమిటంటే నా కోసం వాళ్ళు పరిగెత్తుకుంటూ నా దగ్గరికి వచ్చేస్తారు. ఆయన దర్శనం చేయడం కన్నా మాకేం కావాలని అన్నీ విడిచిపెట్టి పరిగెత్తుకు రావడమే రాసలీల యొక్క ప్రారంభ ఘట్టం. జగన్నాథుడి అనుగ్రహం కలిగిందని గుర్తేమిటంటే జగన్నాథ దర్శనం కోసం పరిగెడతాడు. ఏ కష్టమో ఏ నిష్ఠూరమో నేను జగన్నాథ దర్శనం చేసేయవలసిందే జీవితంలో, మళ్ళీ మనుష్య జన్మ వస్తుందా ఇలా పూరి వెళ్ళి చేయగలనా, కాబట్టి నేను వెళ్ళి దర్శనం చేసేసుకోవాలని పరిగెడతాడు జగన్నాథ దర్శనానికి. రాసలీలలో కృష్ణుడి యొక్క పిలుపు మేరకు ఎలా పరిగెత్తారో, ఎవరు పరిగెత్తారు? అందరూ పరిగెత్తారా? గోపికలు పరిగెత్తారు. గోపికలు గత జన్మలో మునులు కాబట్టి. అట్లా ఎవరో నా గురించి విని నా పిలుపు అందుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు నా కోసం పరిగెడతారు, వాళ్ళు నా దగ్గరికి వస్తారు, వాళ్ళు నన్ను చూస్తారు, నేను వాళ్ళని చూస్తాను. ఆ దర్శనం చాలు ఆ జన్మకి, ఆ అదృష్టం. అందుకనే ఆ రాసలీలా ఘట్టాన్ని తీసుకున్నారు శంకరాచార్యులు వారు. అన్ని లీలలు ఉన్నాయి కృష్ణ పరమాత్మకి. ఇన్ని లీలలున్నా అన్ని లీలలు పక్కన పెట్టారు. పెట్టి రాసలీలని ప్రధానం చేశారు. ప్రధానం చేసి కదాచిత్ కాళింది తట విపిన సంగీత కవరో ముదా గోపీనారీ వదన కమలా స్వాదు మధుప రమా శంభు బ్రహ్మామరపతి గణేశార్చిత పదో జగన్నాథస్వామి నయన పథగామీ భవతు మే. అది ప్రారంభ శ్లోకం. అందులో ఆయన అన్నారు, మొట్టమొదట ప్రారంభం చేస్తూనే కదాచిత్ కాళింది తట విపిన సంగీత కవరో అన్నారు. కాళింది అనబడేటటువంటి ఒక నది ఉన్నది. ఆ నదీ తీరంలో కృష్ణుడిగా నువ్వు ఒకానొకప్పుడు వేణునాదం చేశావు. ఆ వేణుగానం ఎప్పుడు చేశావు? శరత్కాలంలో చేశావు. శరత్కాలం ఎప్పుడు? హేమంత ఋతువుకు ముందు వచ్చింది శరత్కాలం. శరత్కాలంలో నువ్వు వేణుగానం చేశావు ఒక రాత్రి వేళ. ఆ శరత్కాలంలో వేణుగానం విన్నటువంటి వాళ్ళలో గోపికలు మాత్రమే పరిగెత్తారు నీ దగ్గరికి. అంటే ఎవరికి ఆ అదృష్టం ఉందో వాళ్ళు పరిగెత్తారు. పరిగెత్తితే నువ్వేం చేశావు? నిన్ను చూసి వాళ్ళు మురిసిపోవడం కాదు, ముందు నువ్వు మురిసిపోయావు, నా కోసం మీరు పరిగెత్తుకొచ్చారా అని. ఇంద్రద్యుమ్నుణ్ణి చూసుకుని మురిసిపోయినట్టు, విశ్వావసువుని చూసుకుని మురిసిపోయినట్టు, ఆ అవతారంలో కూడా పరిగెత్తుకొచ్చిన గోపికల యొక్క ముఖములను చూసి ఆ మకరందపానం చేసి ఆనందపడిపోయావు. ముదా గోపీ నారీ వదన కమలా స్వదుమధుప.
తుమ్మెదవై వాళ్ళ ముఖాలలో ఉన్నటువంటి ఆ భక్తి మకరంద పానం చేశాం స్వామి. ఆనాడు రాసలీలతో ప్రారంభం. ఎక్కడెత్తుకున్నారు శంకరాచార్యులు వారి శ్లోకం అంటే, కదాచిత్ కాళింది, ఒకానొకప్పుడు కాళిందీ నదీ తీరంలో చేశావు ఇది అన్నారు. కాళింది అన్న మాట ఎందుకు వాడాలి అంటే, కాల అంటే నలుపు అని అర్థం, కాల అంటే కాలము అని. నిజానికి సూర్య భగవానుడికి ఒక కొడుకు, ఒక కూతురు. కొడుకు పేరు యముడు, కూతురు పేరు యమున. యమునకే కాళింది అని పేరు. ఆ కాళింది అన్న పేరు ఎందుకు వచ్చింది అంటే, యమున నల్లగా ఉంటుంది, గంగ తెల్లగా ఉంటుంది. కాలము నలుపు. నలుపు ఎందుకంటే కాలమునందు పుట్టి కాలమునందే మనందరం కూడా వెళ్ళిపోవాలి, లయమైపోవాలి. అటువంటి కాలము నలుపు, ఆ కాలస్వరూపము కాబట్టి కాళి, కాళి నలుపు, నారాయణుడు నలుపు, పార్వతీదేవి నలుపు. నలుపు కారు నలుపు కాదు, నల్లని మబ్బు లాంటి చల్లని నలుపు నలుపు. అటువంటి నల్లని యమున ఉందే, అది దాటడం ఎవరికీ సాధ్యం కాదు. యముడి పాశం తప్పించుకోలేరు. సూర్యుడి యొక్క కొడుకుని కూతుర్ని ఎవరు దాటలేరు. సూర్యుడి యొక్క కొడుకు యముడు. ఆయన ఏ సమయంలో ఉసురు తీయాలనుకున్నాడో అప్పుడు ఆయన పాశం వెయ్యగానే ఎంతటి వాడైనా పడిపోవలసిందే. మొన్న మా ఇంటికి వచ్చి కాకినాడలో నాతో ఒక ఆయన మాట్లాడుతూ, మా నాన్నగారు చాలా ధార్మికులండి, చాలా గొప్పవారు, ఎంత అనాయాసంగా విడిపోయారంటే ఎక్కడికో వెడదామని లేచి వెళ్ళి తలకాయ దువ్వుకుంటూ పడిపోయి శరీరం వదిలేశారన్నారు. ఊపిరి తీసి వదలకపోయినా మృత్యువు, వదిలింది తీయకపోయినా మృత్యువు. యముణ్ణి తప్పుకోగలిగిన వాడు లేడు, కాలమును దాటగలిగిన వాడు లేడు. నిన్న రమ్మంటే ఇవాళ రాదు. ఇవాళ సాయంకాలం 6:30 సమయంలో నీ చేసిన ప్రసంగం మళ్ళీ ఇప్పుడు వినపడమంటే వినపడదు. ఏదో తర్వాత దాంట్లో ధ్వనిముద్రణ చేసిన తర్వాత వినడం వేరు. ముఖతః అని చెప్తుండగా ఆ సమయంలో ఆ చెప్పింది అంతే, ఆ కాలంలో అలా వెళ్ళిపోయింది. అది కాలం ఒక్కసారి వెళ్ళిపోయిందా ఇక మళ్ళీ రమ్మంటే రాదు. ఆ కాలాన్ని ఎవడు సద్వినియోగం చేసుకున్నాడో వాడే కాలాన్ని దాటుతున్నాడు. ఎవడు సద్వినియోగం చేసుకోలేకపోయాడో వాడు యమున ఒడ్డున ఉండిపోయాడు. అందుకని యమున ఒడ్డునే వేణువు ఊతాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, ఎవరు నన్ను గుండెల్లో పెట్టుకుంటారో వాళ్ళు కాలమును దాటేస్తారు. అంటే ఇక కాలంలో వాళ్ళు పుట్టరు. మీకు బాగా అర్థం అవ్వాలంటే నేను ఒక్క మాట చెప్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఎవరైనా శరీరం వదిలిపెట్టేసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళ చిత్రపటం పెట్టి జనన తేదీ అని వేస్తారు, మరణ తేదీ.
ఈ రెండిటికి మధ్యలో ఆయన ఉన్నాడు కొంతకాలం శరీరంతో. ఆ తేదీకి ముందు శరీరం లేదు, ఈ తేదీ తర్వాత శరీరం లేదు, ఈ రెండిటికి మధ్యలో శరీరం ఉంది. ఆ ఉన్నప్పుడు ఆయన ఏం చేసుకున్నాడో అది ఆయన తరించాడు. ఆ ఉన్నప్పుడు ఆయన ఏమీ చేయకపోతే ఆయన తరించింది లేదు. యమున దారి ఎప్పుడు ఇస్తుందంటే మనసులో కృష్ణుడు ఉంటే ఇస్తుంది. అందుకే మీరు చూడండి, శ్రీకృష్ణ పరమాత్మ యొక్క అవతారం ఆవిర్భవించింది అర్ధరాత్రి వేళ పుట్టాడు మహానుభావుడు. జలధరదేహు నాజాను చతుర్బాహు సరసీరుహక్షు విశాలవక్షు చారు గదా శంఖచక్ర పద్మ విలాసు కంఠ కౌస్తుభమణి కాంతిభాసు కమనీయ కటిసూత్ర కంకణ కేయూర శ్రీవత్సలాంఛనాంచిత విహారు ఉరుకుండల ప్రభాయుత కుంతలలలాటు వైఢూర్యమణిగణ వరకిరీటు బాలు పూర్ణేందు రుచిజాలు భక్త లోకపాలు సుగుణాలవాలు కృపావిశాలు చూచి తిలకించి పులకించి చోద్యమంది ఉబ్బి చెలరేగి వసుదేవుడు ఉత్సహించే అంటారు పోతన గారు భాగవతంలో. శంఖచక్ర గదాపద్మములతో పట్టు పీతాంబరం కట్టుకుని అర్ధరాత్రి వేళ ఆవిర్భవించాడు. అట్లా ఆవిర్భవించినటువంటి కృష్ణ పరమాత్మ యథార్థానికి అంత కటిక చీకట్లో పుట్టాడు. ఎందుకంటే ఇంకా అంతకన్నా కటిక చీకటి ఉండే అవకాశం సంవత్సరం మొత్తం మీద లేదు. అదే కటిక చీకటి రోజు. ఎందుకనంటే ఉత్తరాయణం కన్నా దక్షిణాయనం చీకటి. ఎందుకనంటే దక్షిణాయనం దేవతలకు చీకటి, రెండు పితృదేవతలకు చీకటి. ఎందుకంటే శ్రావణ మాసంలో కృష్ణపక్షం, కృష్ణపక్షం పితృదేవతలకు చీకటి. అన్ని మాసములలోకి మనకి శ్రావణ మాసం చీకటి. ఎందుకంటే సంస్కృతంలో నభోమాసం అంటారు, నల్లటి మబ్బులు కిందకు వస్తాయి వర్ష ఋతువు, అందుకని చీకటి. కృష్ణపక్షం చీకటి, కృష్ణపక్షం మధ్యతిథి కాబట్టి అష్టమి ఇంకా చీకటి, అష్టమి నాటి అర్ధరాత్రి కటిక చీకటి, ఇంకా అంతకన్నా చీకటి ఉండే అవకాశం లేదు. అందుకని శ్రావణ మాసంలో బహుళ పక్షంలో అష్టమి నాటి అర్ధరాత్రి వేళ కృష్ణ పరమాత్మ ఆవిర్భవించాడు. అంటే అంత చీకటి ఉన్నప్పుడు ఆయన వచ్చాడు. అంటే దాని అర్థం చీకటిలోంచి వెలుతురులోకి తీసుకెళ్ళడానికి నేను వచ్చాను. తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ అసతోమా సద్గమయ. నేను మిమ్మల్ని చీకట్లోంచి వెలుతురులోకి తీసుకెళ్ళడానికి జగద్గురువుగా వచ్చి భగవద్గీతనిచ్చాను అని చెప్పడానికి అలా వచ్చింది అవతారం. అటువంటి కృష్ణ పరమాత్మ యమునా నది దాటాలి అని వసుదేవుడు అనుకుంటే కృష్ణుణ్ణి ఎత్తుకొని, తెలుగు భాగవతంలో అయితే గుండెల మీద పెట్టుకున్నాడు. పెట్టుకుని యమున దగ్గరికి వెళ్ళాడు. మంచి వరదతో వెళ్ళిపోతోంది యమున. కృష్ణుణ్ణి ఎప్పుడైతే గుండెల మీద పెట్టుకుని వసుదేవుడు వచ్చాడో ఆశౌరికి తెరవసగను ప్రకాశోద్ధత తుంగ భంగ కలిత ధరా సాకాశయగు యమున మును సీతేశునకు పయోధి త్రోవ ఇచ్చిన భంగిన్. త్రేతాయుగంలో రాముడికి సముద్రం దారిచ్చినట్టు కృష్ణుణ్ణి గుండెల మీద పెట్టుకున్న వసుదేవుడు వచ్చేటప్పటికి యమున దారిచ్చేసింది.
అంటే కాలం ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేకుండా, పుట్టుక లేదు కాబట్టి ఇక చావవలసిన అవసరం లేదు. యమున దాటాలి అంటే కృష్ణుణ్ణి గుండెల్లో పెట్టుకోవాలి. కృష్ణుణ్ణి గుండెల్లో పెట్టుకోవాలి అంటే కృష్ణుడి యొక్క వేణునాదం వినపడాలి. వినపడితే పరిగెత్తిన వాళ్ళు ఎవరో వాళ్లే కృష్ణ దర్శనం చేస్తారు, వాళ్ళతోనే రాసలీల చేస్తాడు. కృష్ణుడిగా అప్పుడు అది చేశావు. అప్పుడు కొద్దిమందే వచ్చారు గోపికలు. ఈ అవతారంలో ఆ కారుణ్యం విస్తరించింది. ఇప్పుడు అర్ధరాత్రి వేళ రావక్కర్లేదు, విడిచిపెట్టి రావక్కర్లేదు. జగన్నాథుడి మీద ప్రేమతో ఎవరెవరు పరిగెత్తుకొచ్చి చూస్తున్నారో వాళ్ళందరికీ పాపనాశనం చేసి వాళ్ళందరినీ నీ హక్కును చేర్చేసుకుంటున్నావు. అంత తేలిక చేసేసావు. అందుకే మూడో మెట్లు యమశిల. నేను దాని గురించి మీకు చెప్తాను. అందుకే ఇప్పటికీ పూరీ క్షేత్రంలో విశేషం ఏమిటంటే 22 మెట్లు ఉంటాయి. 22 మెట్లు 22 తత్వాలకి గుర్తు. తూర్పు ద్వారంలోంచి లోపలికి వెడుతున్నప్పుడు మళ్ళీ జగన్నాథస్వామి గుళ్ళో ఒక్కొక్క ద్వారంలోంచి మీరు ఎడుతున్నారంటే ఒక్కొక్క దానికి అది సంకేతం. తూర్పు ద్వారంలోంచి వెడుతున్నప్పుడు 2 సింహాలు ఉంటాయి, దాన్ని సింహద్వారము అంటారు. మీరు అందులోంచి వెళ్ళారనుకోండి మోక్షమునకు కారణము. సాధారణంగా అందరినీ తూర్పు ద్వారంలోంచి రెండు అంటారు. పైగా దానికి ఎదురుగుండా కోణార్కలో ఉన్న సూర్య స్తంభం ఉండి దాని మీద అనూరుడు ఉంటాడు. అది దర్శనం చేసి తూర్పున సూర్యబింబానికి ఎదురుగుండా ఉంటాడు ఆ జగన్నాథుడు. జగన్నాథస్వామి దేవాలయంలో విచిత్రం ఏంటంటే పైనున్న సుదర్శనం మీరు ఊళ్ళో ఎక్కడున్నా కనపడుతుంది, మీ దగ్గరే ఎదురుగుండా ఉన్నట్టు కనపడుతూ ఉంటుంది మీకు. అదో విశేషం. ఆ తూర్పు నుంచి ద్వారంలోంచి లోపలికి వెడితే సింహములు ఉన్న ద్వారంలోంచి వెళ్ళారు కాబట్టి సింహద్వారం, మోక్షం సిద్ధిస్తుంది. ఉత్తరాన ఉన్న ద్వారంలోంచి లోపలికి వెడుతుంటే ఏనుగులు ఉంటాయి, హస్తిద్వారం. హస్తి అంటే ఏనుగు. ఏనుగు ఎక్కడ ఉన్నా దాని కుంభస్థలంలో లక్ష్మీదేవి ఉంటుంది. అందుకని అర్ధసిద్ధి. నాకు అయ్యో డబ్బులు లేవు, బాధపడుతున్నాను, చాలా ఇబ్బందులు పడుతున్నాను, ఏ జన్మలో చేసుకున్న పాపమో అది తొలగి నా అవసరాలు తీరాలనుకున్న వాళ్ళు ఆ దక్షిణ ద్వారంలోంచి ఎడతారు. అందులోంచి అది ఉత్తర ద్వారంలోంచి ఎడతారు. ఉత్తర ద్వారంలోంచి వెళ్ళారు అంటే హస్తి ద్వారం, 2 ఏనుగులు ఉంటాయి. ఆ ద్వారంలోంచి వెళ్ళారు అంటే అర్ధప్రాప్తి. అర్ధప్రాప్తి అంటే డబ్బే కాదు, సౌఖ్యమునకు కారకమైన సాధనములన్నిటికీ అర్థమనే పేరు. నేను మంచం మీద పడుకున్నాను అనుకోండి చలికాలంలో, అది అర్థం. ఎందుకంటే అది నాకు సుఖ వస్తువు, వెచ్చగా హాయిగా పడుకున్నాను. దుప్పటి సుఖ వస్తువు, పంచాలాల్చి సుఖ వస్తువు. నేను ఉంగరం, అది లేకుండా ఆచమనం చేయకూడదు, ఉంగరం ఒక సుఖ వస్తువు, ఓ విభూతి సుఖ వస్తువు. ఇవన్నీ సుఖానికి కారకాలు, ఇవన్నీ అర్థమనే అంటారు. అవి ఉత్తరం నుంచి ఏనుగులు ఉన్న ద్వారంలోంచి వెడితే, హస్తి ద్వారంలోంచి వెడితే అర్ధప్రాప్తి. పశ్చిమం నుంచి లోపలికి వెడుతున్నప్పుడు వ్యాఘ్రములు ఉంటాయి, పెద్ద పులులు. పెద్ద పులులు అంటే నిజంగా పెద్ద పులులని కాదు, ఆ విగ్రహములు పెట్టుంటాయి. ఆ వ్యాఘ్రద్వారంలోంచి లోపలికి వెడితే ధర్మం, ధర్మానుష్ఠానం కలగాలి. నా మనసు చంచలమైపోతోంది, ధర్మం మీద అనురక్తి కలగట్లేదు, నాకు ధర్మానురక్తి కలగాలనుకున్న వాళ్ళు పశ్చిమ ద్వారంలోంచి ఎడతారు.
చిట్ట చివరది కామము. దక్షిణం వైపు నుంచి వెళ్ళేటప్పుడు అశ్వద్వారం అని ఉంటుంది, రెండు గుర్రాలు ఉంటాయి. ఆ ద్వారంలోంచి వెడితే కామము ఈశ్వర కామముగా మారుతుంది. ఎప్పుడూ పిచ్చి కోరికలే కాకుండా అవసరాలు అడగవద్దని భగవంతుడు అనలేదు, అవసరాలు అడగవలసిందే. కానీ నాకు భగవంతుడు కావాలి, నేను ఈ జన్మ సార్థక్యం చేసుకోవాలి, కోట్ల జన్మల తర్వాత వచ్చింది మనుష్య జన్మ, ఇది నిష్ప్రయోజనం కాకూడదు, ఇది ఉపయుక్తము కావాలి అన్న ఆలోచన కలగాలి అంటే దక్షిణం వైపు ఉన్నటువంటి అశ్వముల మధ్యలోంచి ఆ ద్వారంలోంచి ఎడతారు. కొంతమంది ఏం చేస్తారంటే, మాకు ఈ పురుషార్థములు కదా, ధర్మార్థ కామమోక్షములు, ఇవి వద్దని ఎవరంటారు, మాకు ఇవన్నీ కావాలి అన్నవాళ్ళు మొత్తం దేవాలయానికి ప్రదక్షిణం చేసి నాలుగు ద్వారాల్లోంచి ఒకసారి లోపలికి వెళ్ళొస్తూ ఉంటారు. ఎందుకని అంటే ధర్మార్థకామ మోక్షములు నాలుగు సిద్ధించాలని. అథవా తూర్పు ద్వారంలోంచి తప్పకుండా పెడతారు. ఎందుకంటే మోక్షప్రాప్తి మనుష్యుడు మాత్రమే అడగగలడు, దేవతలకు కూడా లేదు అది, ఒక్క మనుష్యులకే. దేవతలు కూడా పుణ్యం అయిపోతే మళ్ళీ భూమి మీద పడిపోవాలి. క్షీణే పుణ్యే మర్త్యలోకం విశంతి. అందుకే ఇది నేను ఇవ్వగలను, ఇక పుట్టకుండా నువ్వు యమున దాటగలిగిన స్థితి నేను చేస్తానని చెప్పడానికే 22 మెట్లలో మూడో మెట్టు యమశిల. అదొక్కటే నల్లగా ఉంటుంది ఆ మెట్టు. ఆ మెట్టు తొక్కి మనం పెడతాం 22 మెట్లు ఎక్కి భగవద్ దర్శనానికి వెళ్ళినప్పుడు. ఆ మెట్టు తొక్కగానే పాపభంజనం చేస్తాడు జగన్నాథుడు. ఇప్పటి వరకు జీవుడు పతనమైపోయి ఇన్ని జన్మలెత్తడానికి కారణమైన పాపరాశి ఏదుందో అది ధ్వంసం చేస్తాడు. ఒకప్పుడు కాలంలో ఏమైందంటే మళ్ళీ ఎక్కడ జన్మెత్తుతామో అని భయం వేసి అందరూ పురుషోత్తమపురి క్షేత్రానికి వెళ్ళి మూడో మెట్టు తొక్కి జగన్నాథ దర్శనం చేసుకునేవారు. ఇక ఎవడూ నరకానికి వెళ్ళేవాడు లేకుండా పోయాడు. అప్పుడు యమధర్మరాజు గారు పాపులందరూ ఇలా ధ్వంసం చేసేసుకుంటుంటే ఇక లోకంలో ధర్మం ఎలా నిలబడుతుంది, పాపానికి భయం ఎక్కడుంటుందని అడిగారు. అడిగితే అప్పుడు వరం ఇచ్చాడు జగన్నాథుడు. వెళ్ళేటప్పుడు మెట్టు తొక్కినవాడు వచ్చేటప్పుడు కూడా తొక్కితే వాడి పాపం వాడికి వచ్చేస్తుంది. వచ్చేటప్పుడు మెట్టు తొక్కకూడదు, అది తెలిసి ఉండాలి. అందుకని చాలా జాగ్రత్త పడతారు. 22 మెట్లు దిగి బయటికి వచ్చేటప్పుడు మూడో మెట్టు ఎక్కడుందని జాగ్రత్తగా చూసుకుని ఆ మెట్టు తొక్కకుండా, మధ్యలో అయితే వెడల్పుగా ఉంటుంది, కాలు పడిపోతుంది, ఓ చివరికి ఎడితే సన్నగా అయిపోతుంది, అక్కడ దాటేసి దిగిపోతారు రెండో మెట్టు మీదకి, తొక్కరు. అంటే కాలమును దాటించేస్తానని చెప్పడానికి మూడో పెట్టు కాలస్వరూపంగా నల్లగా ఉంటుంది, దాన్ని యమశిల అంటారు. మూడో మెట్టుగా ఉంటాడు అక్కడ యమధర్మరాజు గారు. అంటే జగన్నాథుడు కాలమునందు నిన్ను తరింపచేయగలడు. ఆనాడు ద్వాపరంలో రాసలీల జగన్నాథుడి దగ్గర అంత తేలికగా అన్వయం అవుతోంది అని చెప్పడానికే శంకరాచార్యులు వారు కదాచిత్ కాళిందీ తట విపిన సంగీత కవరో, ఆ వేణునాదం ఏమిటి, ద్వాపరంలో కృష్ణుడిది గోపికలకి ఎందుకు వినపడింది, ఆ శారదా నవరాత్రి, ఆ శరత్కాలపు రాత్రి ఏం జరిగింది, అది పూరీ క్షేత్రంలో ఎలా అన్వయం అవుతూ ఉంటుంది, అక్కడికి దర్శనానికి వెడితే ఏ విచిత్రం జరుగుతుంది. అట్లాగే శంకరాచార్యుల వారు మొట్టమొదటి శ్లోకంలోనే రాసలీల గురించి రెండు పాదాల్లో చెప్పి మూడో పాదం దగ్గరికి వచ్చేటప్పటికి రమా శంభు బ్రహ్మ అమరపతి గణేశార్చిత పదో అని ఈ ఐదుగురినే ఎందుకు చెప్పారు? ఇదేదో బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అలా లేదు కదా వరుసిది. లక్ష్మి, శివ, ఇంద్ర, రమా, శంభు, బ్రహ్మ, తర్వాత అమరపతి అంటే ఇంద్రుడు, గణేశ విఘ్నేశ్వరుడు, అర్చిత పదో, ఈ ఐదుగురినే ఎందుకు చెప్పారు? చెప్పి అటువంటి జగన్నాథ స్వామి నయన పథగామి భవతు మే అని ఎందుకన్నారు? ఆ క్షేత్ర విశేషం ఏమిటి? ఇది సమయపాలనం కూడా ప్రధానం కాబట్టి మళ్ళీ రేపు సాయంకాలం 6:30 తిరిగి కలుసుకున్నప్పుడు తిరిగి ఇదే శ్లోకాన్ని పునఃప్రారంభం చేసి కొనసాగిస్తాను. నా చేత జగన్నాథుడు పలికించినంత మేర పలకగలవాడనని తెలియచేస్తూ, ఖచ్చితంగా సమయం అంటే సమయం 6:30కి ప్రారంభమైపోతుంది. మంగళాశాసనపరై మదాచార్య పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యై సత్కృతాయాస్తు మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సర్వభౌమాయ మంగళం. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.